నువ్వు ఫోన్ కాల్ వేస్ట్ చేయకు. నేను బుల్లెట్ వేస్ట్ చేయడానికి రాలేదు.
ఎవరు నువ్వు?
పేరు డీటెయిల్స్ నీకు అనవసరం. నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. సిటీలో జరుగుతున్న హత్యల వెనక ఎవరున్నారో తెలుసా?
చనిపోయింది ఆనంద్ బాలి మనుషులు కాబట్టి చేసేది ఖచ్చితంగా ఆనంద్ బాలి ఎనిమీస్ అయి ఉండాలి.
ఆనంద్ బాలికి శత్రువులు ఉండరు, ఉన్న ప్రాణాలతో ఉండరు. వాళ్ళందరినీ చంపుతుంది ఆనంద్ బాలియే. ఆగస్టు పద్నాలుగున ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి రెండు వేల కోట్ల దొంగతనం జరిగింది. ఆ దొంగతనం ఎవరు చేశారో అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఆనంద్ బాలి వెతికి వెతికి చంపుతున్నాడు.
నువ్వు నిజం చెప్తున్నావు అన్న గ్యారంటీ ఏంటి?
ఆనంద్ బాలి దగ్గర డబ్బులు పోయాయనే విషయం బయట ప్రపంచానికి ఇంకా తెలీదు. తెలిసిన వాళ్ళెవరూ ప్రాణాలతో లేరు.
మరి ఈ విషయం నీకెలా తెలుసు?
ఇప్పటిదాకా ముగ్గురు చనిపోయారు. నెక్స్ట్ టార్గెట్ నేనే. అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ప్రాణాల మీద తెచ్చుకోకు. Stay out of this.
Oh God.
దేశంలోనే అతిపెద్ద హవాలా నెట్వర్క్ నిర్వహించే ఒక వ్యక్తి సేఫ్ హౌస్ నుండి రెండు వేల కోట్ల దొంగతనం జరిగింది. ఆ డబ్బుని ట్రాక్ చేసే క్రమంలోనే ఈ హత్యలన్నీ జరుగుతున్నాయని అండర్ వరల్డ్ ఒక రూమర్. ఎవడిస్తున్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్? అసలు ఆ డబ్బు ఎవరిది? ఒకవేళ నిజంగానే దొంగిలించబడితే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడుంది అన్న విషయాన్ని పోలీసులు, ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆరా తీయాలంట.
ఇదంతా ఎవడ్రా రాసింది?
రాసింది అమ్మాయన్న, పేరు శశిరేఖ.
ఎందుకంటే ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళ గురించి రాసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు మన.
చందు, ఆనంద్ బాలి రియాక్ట్ అయితే నాకొచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అంటే నేను రాసింది నిజమే కదా?
పట్టుకోండ్రా.
చందు, రన్!
లిసన్, నేను ఒక జర్నలిస్ట్ని. నాకేదైనా అయితే మొత్తం మీడియా వస్తుంది. Don't touch me, don't touch me.
Sir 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 ఎవరు సార్? మేడం చెప్పండి మేడం,
రేయ్
అతనికి ఏం సంబంధం లేదు.
నాకేం తెలియదు సార్.
ఆర్టికల్ రాసింది నేనే.
Sir please sir,
Leave him.
చూడు, మేము వచ్చింది వీడి కోసం, అనవసరం కట్టరాకు, తప్పుకోపా.
ఎవరు అనుకున్నాను నన్ను అనుకుంటున్నారు sir. Sir please sir, sir sir please sir, sir sir sir.
Stop. Hey!
ఎందుకు కొడుతున్నారన్నా? చెప్పి కొట్టండి అన్నా. మీరెవరో అనుకున్నాను తీసుకొచ్చి ఉంటారు. నేనెవరో తెలుసా అన్న? దయమయం గారు స్టాఫ్. ఆయనకి ఎంతమంది పెద్దలతో పరిచయం అనేది తెలుసా అన్న?
రేయ్, నిన్ను తీసుకురమ్మందే దయ్యమయం గార్రా.
దయమయం గారు నన్ను తీసుకురమ్మన్నారా? ఆయన పిలిస్తే నేనే వెళ్తాను కదన్నా. ఒకసారి ఫోన్ చేయండి అన్న, క్లారిటీ వచ్చేస్తుంది.
దొరికాడా? దొరికాడానా? కానీ నువ్వు బిల్డప్ ఇచ్చినంత మ్యాటర్ లేదు ఇక్కడ.
అన్నా అన్నా నేను మాడతానన్నా.
ఒకసారి వీడితో మాట్లాడనా?
ఒరే చందు, నా రెండు వేల కోట్ల రూపాయలు కొట్టేస్తావంట్రా? నన్నే మోసం చేస్తావా? నాతో డబల్ గేమ్సా? క్రికెట్ కే బాల్.
ఏంటి దయమైనది?
నా గురించి తెలిసి కూడా కుర్రాళ్ళని పంపావేంట్రా? తప్పు చేశావు.
మేడం కంప్లైంట్ తీసుకున్నారు, వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అన్నారు. మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే మనం వెళ్ళి డిఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం.
బేసిక్గా చందు చాలా అమాయకుడు మూర్తి గారు. పాపం ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయలేడు. అయినా చందుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది?
నాకు అదే అర్థం కావట్లేదండి. అసలు ఏ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడు, ఏం జరిగిందో ఏంటో.
ఊళ్ళో ఎమ్మెల్యే తాలూకు అమ్మాయిని తీసుకొచ్చి తన ఫ్రెండ్కిచ్చి పెళ్లి చేశాడు మూర్తి గారు. ఒకవేళ దాని తాలూకు రిటాలియేషన్ అయి ఉండొచ్చేమో.
అయ్యుండొచ్చు, అవకపోయి ఉండొచ్చు. మీరు ఎక్కువగా ఆలోచించకండి మేడం, రిలాక్స్ అవ్వండి. మార్నింగ్ కల్లా తిరిగి వస్తాడని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం. మేడం రండి, రండి మేడం.
మార్నింగ్ ఆఫీసులో పని ఉంది, వెళ్ళాలి.
పాపని ఎప్పుడు తీసుకెళ్తున్నావు?
లోన్ శాంక్షన్ అయింది కానీ అమౌంట్ డిస్పర్స్ అవ్వలేదు. I need.
అడిగానా ఇప్పుడు నేను నిన్ను డబ్బులు అడిగానా? అసలు పాప ఎవరు? నీ అక్క కూతురు. అంటే నాకన్నా పాప మీద నీకు హక్కు ఎక్కువ. ఆ మాటకొస్తే నువ్వు పాపను చూసుకోవడానికి నేను నీకు డబ్బులు ఇవ్వాలి. నువ్వు మంచిదానివి కాబట్టి అడగట్లేదు, నేను ఎదవని కాబట్టి ఇవ్వట్లేదు.
ఏంటి సడన్గా ఇంత మంచితనం?
మంచితనం ఏమన్నావు లాస్ట్ పదం?
మంచితనం.
ఆ మంచితనాన్ని కాస్త అండర్లైన్ చేసి తమ్ముడు గారికి చెప్పవా?
తమ్ముడా?
అంటే చందు మీ ఇద్దరు క్లోజ్ అంటే నాకు తమ్ముడు వరుస అవుతాడు కదా. ఇప్పుడు నేను డబ్బుల కోసం వేధిస్తున్నాను, తనకు రాంగ్గా కన్వే అయిందనుకో, తను చేసింది చూశాక నన్ను ఏం చేస్తున్నానని భయంగా ఉంది.
వెయిట్, హ్యాంగ్ ఆన్. చందు ఏం చేశాడు?
అట్లా ఎవరైనా కొడతారా? కొడతారా?
Are you sure నువ్వు కరెక్ట్గా?
నీ మీద ఒట్టు, ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉంటారు. Is a very ruthless person, ruthless person. ఆ వైలెన్స్ చూశాక నాకు జ్వరం వచ్చింది. క్రోసిన్ ట్యాబ్లెట్ వేసుకున్నాను, తగ్గలేదు. డోలో వేసుకోవచ్చా? ఆ డాక్టర్ గారిని అడుగుతాను.
వెయిట్.
సాయంత్రం పాపని తీసుకెళ్తావుగా? వద్దులేమ్మా, నీకెందుకు శ్రమ, బోల్డ్ పనులు ఉంటాయిగా. రేపు మంచి రోజు, నేనే రాహుకాలం ముందు వచ్చి పాపను అప్పచెప్పి వెళ్తాను. కానీ తమ్ముడు గారికి అదే మంచితనం అని చెప్పి అండర్లైన్ చేయమ్మా.
హలో, దాయమాయం చారిటబుల్ ట్రస్ట్.
అవునండి.
Chandu, I mean Chandrasekhar ఉన్నారా?
చందు ఉద్యోగం మానేసి రెండు వారాలు అవుతుందండి.
హాయ్ అండి, చందు కోసం వచ్చారా?
అవును, రూమ్ లాక్ చేసుందని వెళ్ళిపోతున్నా.
అయ్యో, వాడు ఇక్కడే సబ్బుకో షాంపూకో వెళ్ళుంటాడు, ఓ పది నిమిషాలు వచ్చేస్తాడు. మీరు రండి ప్లీజ్, కమాన్. పండగ కదా అని ముల్లంగి వెళ్ళానండి. ఆ పండగ బస్సులోనే ట్రాఫిక్ జామ్ అయిపోయి బస్సు వచ్చే టైంకి ఈ టైం అయిందండి.
మీది కూడా ముల్లంగేనా?
అంటే మీది కూడా ముల్లంగేనా?
కాదు కాదు, చందుది కూడా ముల్లంగే కదా.
అయ్యో, మీరు భలేవారండి. చందుది ముల్లంగి ఏంటండి, వాడిది ముంబై అయితేను. వాడు ఐపీఎల్లో కూడా ముంబై ఇండియన్స్నే సపోర్ట్ చేస్తాడు. ఎదవా. మీరు రండి. ఇంటి దగ్గర నుండి తెచ్చిన పూతరేకులు ఉన్నాయి, తింటారా? చాలా బాగుంటాయి.
ముంబై ఏంటి, చందుది ముల్లంగి కదా. అక్కడ మీనాక్షి అనే అమ్మాయిని లవ్ చేసి అనుకుని సిచ్యువేషన్లో.
అయ్యయ్యో, అది నా లవ్ స్టోరీ అండి. నేనేదో తాగిన మత్తులో నా బాధ చెప్పుకుంటూ నా లవ్ స్టోరీ చెప్పాను. వాడేదో కామెడీగా మీకు చెప్పుంటాడు, మీరు కన్ఫ్యూజ్ అయ్యి వాడు ఫ్లాష్ బ్యాక్ అనుకుంటున్నారేమో.
నేను కరెక్ట్గానే విన్నాను. చందువే మీనాక్షిని ప్రేమించానని చెప్పాడు.
కోసం ప్రేమించిన అమ్మాయిని ఇచ్చేసాం. బోర్డు ఫ్లాష్ బ్యాక్ ఇవ్వలేమా ఏంటి? వాడికి కూడా సిమిలర్గా అలాంటి లవ్ స్టోరీ ఉండుంటుందండి. ఒక మనిషి జీవితంలో కంపల్సరీగా ప్రేమలో పడి తీరాలని గబ్బర్ సింగ్.
చందు నీకు ఎంతకాలం నుంచి తెలుసు?
ఆరు నెలల నుండి తెలుసు మేడం. ఇద్దరం కలిసి దయామయం చారిటబుల్ ట్రస్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళాం. వాడికి ఉద్యోగం వచ్చింది, నాకు రాలేదు. రూమ్ లేదంటే తెలుగుడే కదని నా దగ్గర పెట్టుకున్నాను. అసలు ఇవన్నీ మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారో, ఓ జర్నలిస్ట్ కదా.
చందు ముంబైలో ఏం చేసేవాడు?
తెలీదండి, మా ఇద్దరి మధ్య ఆ టాపిక్ రాలేదు.
Right. You know what Balu, I don't feel too well right now. If you don't mind కొంచెం ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా?
ఓకే అండి, ఫైవ్ మినిట్స్ మీరు రిలాక్స్ అవ్వండి, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
యా.
శశిరేఖ గారు వెళ్దామా? పదండి.
సార్, దయామయం గారు మీరా? మీరే మమ్మల్ని కాపాడాలి సార్. వీళ్ళెవరో మమ్మల్ని ఎత్తుకొచ్చారు.
నేనే మిమ్మల్ని తీసుకురమ్మన్నాను రా.
సార్, నేను సార్ చందుగడి ఫ్రెండ్ని. మా వాడు ఇప్పుడు మీ ఫోటో జోబులో పెట్టుకుని తిరుగుతుంటాడు సార్. మీరు గొప్పడని చెప్తుంటాడు సార్. మీరు దేవుడు అని అంటాడు.
ఏం చెప్తుంటాడ్రా వాడు? దయామయంగాడు పెద్ద అయోమయంగాడు.
లేదు సార్.
వాడి జేబులోంచి ఒక రెండు వేల కోట్లు కొట్టేసినా తెలుసుకోలేని వెధవ అని చెప్పుంటాడు కదా.
వాడు రెండు వేల కోట్లు కొట్టడం ఏంటి సార్? ఆయన రెండు వేల కోట్లు మీ జోబులు ఎందుకు పెట్టుకున్నారు సార్?
ఎవడ్రా ఈ బాబు కామెడీ చేస్తున్నాడు?
వాడు చందుగాడు బెస్ట్ ఫ్రెండ్ సార్. పని లేక ఖాళీగా ఉండడాన్ని ఎత్తుకొచ్చేసాం.
ఫ్రెండువా?
అవును సార్.
అయితే చెప్పరా, ఎక్కడ వాడు?
నాకెలా తెలుస్తుంది సార్? ఆయన వాడు దొంగతనం చేయడం ఏంటి సార్? మొన్నే మెస్ బిల్ కట్టాలని పదిహేను వందలు అప్పు తీసుకున్నాడు సార్. సార్ మీరే చెప్పండి, రెండు వేల కోట్లు ఉన్నవాడు పదిహేను వందలు అప్పు చేస్తారా సార్?
అరే వెర్రి పప్ప, నా దగ్గర రెండు వేల కోట్లు కొట్టేశాడు, నీ దగ్గర పదిహేను వందల రూపాయలు కొట్టేశాడు. ఎంత కొట్టేశాడు అన్నది కాదురా, ఉన్నదంతా కొట్టేశాడా లేదా అన్నదే వాడి కాన్సెప్ట్.
రెండు వేల కోట్లు పోయింది ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి కదా? ఆనంద్ బాలికి నీకు సంబంధం ఏంటి?
మీరు ఊరుకోండి మేడం. ఎంత మీతో ఒక అబద్ధం చెప్తే మాత్రం రెండు వేల కోట్లు దొంగతనం అంటగట్టేస్తారా సార్? ఎక్కడో మిస్కమ్యూనికేషన్ జరిగింది సార్. మా వాడు ఫోన్ స్విచ్ ఆన్ అవగానే పిలిపించి అందరం కూర్చుని మనసు విప్పి మాట్లాడుకుందాం సార్, క్లారిటీ వచ్చేస్తుంది.
వాణ్ణి ఫస్ట్ టైం కలిసినప్పుడు నేను కూడా నీలాగే చాలా అమాయకుడు అనుకున్నాను రా. ఏమయ్యా, మనకి ఇండియా పరంగా ట్వంటీ బ్రాంచెస్ ఉన్నాయి, ఎప్పుడు ఇలాంటి కంప్లైంట్ రాలేదు. మ్యాటర్ రైడింగ్ దాకా వచ్చిందంటే ఏంటి మీనింగు? ఎవడేడు?
చందు అని కొత్తగా చేరిన అకౌంటెంట్ సార్.
ఈ నెల జీతం ఇచ్చి పారేసి పంపించాయి.
Sir.
Sir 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 నాకు ఉద్యోగం చాలా అవసరం సార్.
ఏ
నాకు అనాథాశ్రమం అంటే ఇష్టం సార్, ఎందుకంటే నేను కూడా ఒక అనాథం సార్. మా నాన్న ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పందికొక్కులను పట్టుకునే ఉద్యోగం సార్.
అదే ఉద్యోగం రా.
వినటానికి అంత దారుణంగా ఉందంటే ఇంక చేయడానికి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకోండి సార్.